ఇగో చూడండి, ఇప్పుడు మన eluru 25 సంవత్సరాలు అనుభవం ఉన్నటువంటి, రాజకీయ పదవుల్లో అనుభవం ఉన్నటువంటి మన eluru శాసనసభ్యులు 3 సార్లుగా ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా, డిప్యూటీ సీఎంగా, వైద్యారోగ్య శాఖ మంత్రిగా పనిచేసినటువంటి alla nani గారి యొక్క పనిని మీకు ఇవాళ ఈరోజు చూపిస్తా ఉన్నాం. అంటే మనిషి యొక్క చివరి ఘట్టంలో చేరవలసినటువంటి ప్రదేశం ఏ రకంగా ఉంది అనేది ఇది alla nani గారి యొక్క పనికి నిదర్శనం అనేది చూపిస్తూ ఉన్నాం. ఎందుకంటే alla nani గారు లాంటి వాళ్ళంటే సొంతంగా ఎకరం 2 ఎకరాలు కొనుక్కొని అక్కడ సమాధులు కట్టించుకొని చేయగలుగుతారు. కానీ ప్రజలందరూ కూడా ఇక్కడికే చివరి ఘట్టం, చనిపోయిన తర్వాత తీసుకొచ్చేటువంటి ఈ చివరి ఘట్టం అన్నమాట. అంటే తుప్పలతో ఎక్కడ వాటర్ సౌకర్యం లేకుండా, మరి ఎక్కడ కూడా కనీసం వచ్చినటువంటి వాళ్ళు కూర్చుంటానికి కానీ ప్రశాంతంగా ఆ యొక్క శవాన్ని దహనపరిచేటువంటి సమయంలో కనీసం కూర్చుంటానికి బంధువులు కానీ ఎవరు కూడా కూర్చుంటానికి కూడా వీలు లేకుండా, అంటే ఇది మున్సిపల్ కార్పొరేషన్ అని గొప్పగా చెప్పేటువంటి కార్పొరేషన్ పరిధిలో మారుతి నగర్కి ఆనుకున్నటువంటి దాదాపు ఒక 15 డివిజన్స్ నుంచి ఇక్కడికి ప్రజలందరినీ తీసుకొస్తారు. ఇది alla nani గారి యొక్క పనితీరు. అందుకనే alla nani మాకొద్దు బాబోయ్ అని చెప్పేసి eluru ప్రజలు చెప్తా ఉన్నారు. ఈ వైఎస్ఆర్ పార్టీ రాష్ట్రంలోనే ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు, మాకొద్దు బాబోయ్ వైఎస్ఆర్ పార్టీ అని. ప్రధానంగా ఇక్కడ చూసినట్లయితే alla nani యొక్క పని విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆయన elurumలో దాదాపు 25 సంవత్సరాలు ఉండి రాజకీయాల్లో అనుభవం ఉండి 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి, ఒకసారి ఎమ్మెల్సీగా పనిచేసి రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రిగా పనిచేసి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి, అంటే హెల్త్ మినిస్టర్ మరి ఒక ఏ రకమైనటువంటి పరిశుభ్రాన్ని పాటిస్తూ ఉన్నాడో ఇది చూస్తేనే మనకి తెలుస్తూ ఉంది. దాదాపు 15 డివిజన్స్ నుంచి, అదేవిధంగా చుట్టుపక్కల పంచాయతీల నుంచి ఇక్కడికి చివరి ఘట్టమైనటువంటి మనిషి మరణించిన తర్వాత తీసుకొచ్చేటువంటి ప్రదేశం ఇది. చాలు చాలు, అవసరం అవసరం.
ఎమ్మెల్యే యొక్క పనితీరు దీనికి నిదర్శనమనే ఈ రోజున మీడియా ముఖంగా ఈ యొక్క కార్పొరేషన్ అధికారులకు కానీ, ఎమ్మెల్యేకి కానీ, మేయర్కి కానీ, ఈ మేయర్లు ఎమ్మెల్యే మళ్ళీ ఓటు అడిగేటువంటి అర్హత లేదనేది దీన్ని బట్టి నేను మాట్లాడుతూ ఉన్నాను. వీళ్ళు ఈ రోజున తగుదునమ్మా మళ్ళీ పోటీ చేస్తాం, మోసాలు చేసి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాలి.
పోయింది పొద్దున భయం వేసి పాములు తెగుతారా అని వచ్చాను.
ఇదివరకు ఏంటంటే ఆడవాళ్ళు లోపలికి వచ్చేవాళ్ళు కాదు కాబట్టి అక్కడ కూర్చునేవాళ్ళు.
అవును.
అది ఆక్రమించి దిగారు, అది కట్టేసుకున్నారు.
ఒకసారి ఇలా చూడండి, మన ఈ ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ యొక్క అధికారుల పనితీరు కానీ, ఏలూరు శాసనసభ్యులు ఎమ్మెల్యే alla nani గారు చేస్తున్నటువంటి ఘనమైనటువంటి అభివృద్ధి, ఏది కాలువలు పూడుకుపోవటం, మొత్తం దుర్వాసనలు రావటం, ఇక్కడ పురుగులు కానీ దోమలు కానీ బాగా తయారై ప్రజలు కొడితే హాస్పిటల్కి పంపించడానికి ప్రైవేట్ హాస్పిటల్కి వ్యాపారం కోసం పెట్టారు. అది మనం చూసినట్లయితే ఇప్పుడు తూర్పు వీధి సంబంధించి 6వ డివిజను, అదేవిధంగా 7వ డివిజను, 8వ డివిజను, 9వ డివిజను, 10, మొత్తం అన్ని డివిజన్స్ నుంచి ఇక్కడికి చాలా మంది ఇక్కడికి చివరి ఘట్టమైనటువంటి చనిపోయిన తర్వాత వచ్చేటువంటి ఈ ప్రాంతం. మనం ఇప్పుడు దానికోసం అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే నీకు దేనికి వేయాలి ఓట్లు అని ఎమ్మెల్యేని ఆళ్ళ నానిని ప్రశ్నిస్తూ ఉన్నాం. 25 సంవత్సరాల అనుభవం కలిగి, అదేవిధంగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఎమ్మెల్సీగా చేసి వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా, డిప్యూటీ సీఎంగా పనిచేసినటువంటి నాయకుడు సొంత నియోజకవర్గంలో శ్మశాన వాటికలు బాగు చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఈ నాయకుడికి మళ్ళీ ఓట్లు ఎట్లా వేస్తామని, బాబోయ్ మాకొద్దు ఆళ్ళ నాని ఏలూరుకి అని చెప్పేసి ప్రజలు అటు వైఎస్ఆర్ పార్టీని దేశ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు తిరస్కరిస్తూ ఉన్నటువంటి పరిస్థితిలో ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్ వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తున్నప్పుడు కూడా ఈ ఆదాయాన్ని కనీసం ప్రజలు శ్రేయస్సు కోసం చివరి ఘట్టమైనటువంటి చనిపోయినప్పుడు వచ్చి ఇక్కడికి వాళ్ళ కుటుంబ సభ్యులు ఉండి దహన సంస్కారాలు చేసే వరకు కూర్చున్నటువంటి పరిస్థితి లేదు ఇక్కడ. దీన్ని janasena పార్టీ నుంచి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు మేయర్లు ఏం చేస్తూ ఉన్నారు, గాడిదలు కాస్తా ఉన్నారా? మరి ఎమ్మెల్యే ఏం చేస్తా ఉన్నాడు? ఇన్నిసార్లు ప్రజలు గెలిపిస్తే ప్రజలకు కనీసం మౌలిక వసతులు, మరి ఆళ్ళ నాని గారు వాళ్ళు ఏదైనా ఎకరం 2 ఎకరాలు సొంతంగా కొనుక్కొని అక్కడ సమాధుల నిర్మాణం చేసుకోవచ్చు. మరి ప్రజలందరూ ఏ రకంగా వారి యొక్క భౌతిక గాయాన్ని తీసుకొచ్చి ఇక్కడ దహన సంస్కారాలు ఏ రకంగా చేస్తారు? అందుకని ఈ యొక్క నానికి ఓట్లు ఎందుకు వేయాలి, నీకు ఓటు అడిగే అర్హత ఉందా అని janasena పార్టీ నుంచి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. చూడండి, ఇది ఇంత పట్టణ ప్రాంతంలో, కార్పొరేషన్ ప్రాంతంలో ఇంత సైట్ ఉంటే దీన్ని పరిశుభ్రం చేసి ఇక్కడ వాటర్ సౌకర్యం కానీ, వచ్చినటువంటి వాళ్ళు కూర్చుంటానికి షెడ్ కానీ ఇవన్నీ కూడా చేసి చేయటానికి వాళ్ళ జోబులో డబ్బులు ఇవ్వాలా? ప్రజలు ఇచ్చేటువంటి పన్నులతోనే కదా, గవర్నమెంట్ ఇస్తున్నటువంటి ఆదాయంతోనే కదా, నిధులతోనే కదా చేయమనేది. చూడండి అసలు ఎంత దుర్మార్గం. ఇంత పరిస్థితి ఇక్కడ ఉంటే అసలు ఇక్కడికి ఎవరు వస్తారు? పేదవాళ్ళు, మధ్యతరగతి, అసలు ప్రజలందరూ కూడా వస్తారు ఇక్కడికి. వాడు వీడు చివరి క్షణంలో 6 అడుగులు తగలబెడతానికి, దాని సంస్కారాలు చేయడానికి 6 అడుగులు స్థానం కోసమే జీవిస్తూ ఉన్నాం. ఎన్ని వేల కోట్లు ఉన్నా కానీ ఇక్కడ రావాల్సిందే. చూడండి ఎట్లా ఉంది. వారి యొక్క పనితీరుని చూపిద్దామనే ఈ రోజున మరి ఇక్కడ రావటం జరిగింది. ఏలూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ విషయాలన్నీ గమనించాలి. మా సొంతానికి ఏం ఆస్తులు అడగట్లే ఈ ప్రభుత్వాన్ని కానీ, ఆళ్ళ నానిని కానీ, మేయర్ని కానీ. ఇక్కడ ఉన్నటువంటి పని చేయమంటా ఉన్నాం. మరి వీళ్ళకి దేనికి పదవులు, గాడిదలు కాస్తాక అసలు ఏంటి? ఇప్పటికైనా తక్షణం దీని మీద స్పందించి ఇవన్నీ కూడా పరిశుభ్రం చేసి చక్కగా ఆహ్లాదకరం. ఇప్పుడు రాజమండ్రి కానివ్వండి, విజయవాడ కానివ్వండి, వైజాగ్ కానివ్వండి, తిరుపతి కానివ్వండి, ఈ యొక్క ప్రాంతాల్లో శ్మశాన వాటికలు ఆహ్లాదకరంగా ఉంటాయి. మరి ఇక్కడ కూడా మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఒక ఇద్దరిని పర్మనెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా నియమించి దీని పరిశుభ్రతను కాపాడి మరి కొన్ని నిధులు ఇక్కడ హెచ్చించి ఇవన్నీ బాగు చేసి మనిషి యొక్క చివరి ఘట్టం చాలా దుర్మార్గం ఇది. మనిషి చనిపోయినప్పుడు ప్రశాంతంగా దహన సంస్కారాలు చేసుకునేటువంటి విలువలు కూడా లేనటువంటి, పనిచేయలేనటువంటి దద్దమ్మలు ఈ రోజున పదవుల్లో ఉండి ప్రజలను పీడించి మళ్ళీ మోసం చేసి ఓట్లు ఆడటానికి మళ్ళీ అప్పుడే రకరకాల మారువేషాలు వేసుకొని ప్రజలు మోసం చేయడానికి వస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త ఏలూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. ఇట్లాంటి బద్దకస్తుల్ని, దద్దమ్మల్ని మళ్ళీ ఓట్లు అడగడానికి రాకుండా వచ్చినా కానీ తిరస్కరించండి ముఖం మీదే. ఏం మనకు భయం లేదు. మనం ఇచ్చేటువంటి ఆదాయంతో వాళ్ళందరూ కూడా బతుకుతున్నారు, జీవిస్తున్నారు. వేల కోట్ల రూపాయలు ప్రజల యొక్క ఇచ్చినటువంటి పదవుల ద్వారా లబ్ధి పొంది వేలకు వేల కోట్లు కూడబెట్టుకొని అంతస్తుల మీద అంతస్తులు వేసుకొని కునుకుతూ ఉన్నారు. ఇటువంటి నాయకుల్ని ఇంకా మరి ఒకసారి అవకాశం ఇవ్వద్దు. మాకొద్దు బాబోయ్ alla nani, మాకొద్దు బాబోయ్ ycp.
ఏదో అడవుల్లోకి వచ్చిన
నేను ఒక ప్రశ్న అడుగుతున్నా, ఇది అడివా ఫారెస్టా eluru మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నటువంటి శ్మశాన వాటిక అని eluru నియోజకవర్గ ప్రజలందరినీ కూడా ఒకసారి ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నా. మరి ఎమ్మెల్యేలకి, మేయర్లకి, స్థానిక కార్పొరేటర్లకి ఇది అడివా మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి ఇది శ్మశాన వాటిక. ఇంత పెద్ద ప్లేసు ఉంటే దీన్ని ప్రజల అవసరాల కోసం, ప్రజలు మరణించినప్పుడు ఇక్కడ వాళ్ళ సౌకర్యార్థం శుభ్రం చేయవలసింది పోయి ఈ దద్దమ్మలు ఎవరో కూడా పట్టించుకోకపోవటం అనేది చాలా దారుణమైనటువంటి పరిస్థితి, ఆశాస్కరమైనటువంటి పరిస్థితి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ తూర్పు వీధి పిలాస్పేటకి సంబంధించి ఇది శ్మశానం 3 ఎకరాలండి. దీని ఆక్రమణకు చాలా గురయ్యింది. కాకపోతే ఏంటంటే దీనికి డెవలపింగ్ అనేది లేదు. ఇది కనీసం ఒక మొక్క తీద్దారన్నా క్లీన్ చేద్దారన్నా ఎటువంటి పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరండి దీని గురించి. కాకపోతే ఏంటంటే మేము ఏంటంటే క్లీన్గా ఉంచాలని మేము కోరుకుంటున్నాం అంతేనండి.
ఎప్పటి నుంచి ఇలా ఉంది అసలు అధికారులు?
ఎప్పటి నుంచి అంటే 2013 నుంచి 19 దాకా బాగానే ఉండేది నీట్గా క్లియర్గా. అప్పటి నుంచి పట్టించుకునే వాళ్ళు లేరు. ఏమన్నా కనీసం దీనికి శాంక్షన్ అయింది 7 లక్షలు 14 లక్షలు శాంక్షన్ అయిందండి. చుట్టూ ప్రహరీ కట్టారు, మిగతాది మరమరాలాగా పోసి వదిలేశారు అంతే.
మున్సిపల్
స్థానిక కార్పొరేటర్ గారిని చెప్పారండి.
స్థానిక కార్పొరేటర్ గారు ఆస్తి అది ఒకటి ఉందండి, ఆక్రమించుకున్న ఆస్తి అదే, ఇది ఆస్తి కార్పొరేటర్ గారు. కార్పొరేటర్ గారు ఏంటంటే ఎక్కడ ఆస్తులు ఉంటే కనుక పారంభోగ స్థలాలు ఉంటే కార్పొరేటర్ గారు గద్దలాగా వాలిపోతారండి ఇక్కడ. ఇంక మిగతాది కార్పొరేటర్ గారికి ఆయన కావాల్సింది ఏదో పారంభోగ భూములు ఉంటే ఆయన అంటాడు, అంతేగానే డివిజన్ డెవలపింగ్ ఉందా ఏమనేది కార్పొరేటర్ గారు పట్టించుకోరు అంతే.
స్థానికులుగా ఏం కోరుకున్నారు?
మేము స్థానికులుగా కోరుకునేది ఏంటంటే మాకు ఇప్పుడు బతుకున్నంతసేపు ప్రశాంతత లేదు, చచ్చిపోయిన తర్వాత ప్రశాంతంగా తీసుకురావాలి కదా. వచ్చిన వాళ్ళైనా దోమలు గేమలు లేకుండా ఆహ్లాదకరమైన వాతావరణం ఉందనుకోండి ప్రశాంతంగా ఉంటారు, వచ్చిన వాళ్ళు కూడా తీసుకొస్తారు. అది సార్ మేము కోరుకునేది అంతే. శ్మశానం అనేది చాలా ప్రశాంతంగా ఉండాలండి. ఇది కులాలకు సంబంధించిన శ్మశానం కాదు కదా, ఏ డివిజన్కి సంబంధించిన శ్మశానం ఇది. ఇది ఏంటంటే కొంచెం నీట్గా ఉందనుకో, మేము వాళ్ళ డబ్బులు అడగట్లేదండి, వాళ్ళ ఆస్తులే అమ్మాయి క్లీన్ చేయమంటున్నాం, మేము కట్టే పనులను క్లీన్ చేయమంటున్నాం కదా. అది సార్.
రెడీ.
రండి లోనికి, బయటికి రండి.
ఈరోజు మనం Eluru మున్సిపల్ కార్పొరేషన్ వెంకన్న చెరువు శ్మశాన వాటిక దగ్గర ఉన్నాం. ఇక్కడ దాదాపు ఒక 20 డివిజన్కి సంబంధించి ఇక్కడికి లాస్ట్ ఘట్టమైనటువంటి మనిషి జీవనంలో లాస్ట్ ఘట్టమైనటువంటి చనిపోయిన తర్వాత వచ్చేటువంటి ప్రాంతం ఇది. ఇదిగోండి, ఇంటికి 60 రూపాయలు చెత్త పన్ను వసూలు చేసి ఆ చెత్తను తీసుకొచ్చి ఇక్కడ వేస్తా ఉన్నారు. ఎందుకంటే మనుషులు ఉండే ఏరియా, ఇక్కడికి అన్ని వర్గాలు వచ్చేటువంటి ఏరియా ఇది. ఈ చెత్తని ఇక్కడ వేస్తూ ఉన్నారు. ఇటు చూసుకుంటే మనం చక్కగా ఆహ్లాదకరంగా ఉండేటువంటి చెరువు ఇది. ఆ చెరువుని గత ప్రభుత్వంలో కోట్లాది రూపాయలు పెట్టి అనేక మంది దాతలు, డోనర్స్ ఇచ్చినటువంటి డబ్బుతో ఇది పూడ్చారు. కానీ ఇక్కడ తుప్పలు మాత్రం చక్కగా పాములు పెంచే కేంద్రంగా, దోమలు పెంచే కేంద్రంగా దీన్ని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే, 25 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి ఎమ్మెల్యే, డిప్యూటీ సీఎం, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసినటువంటి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ఎమ్మెల్యే alla nani గారు ఈ యొక్క పరిస్థితిని, ఆయన యొక్క పనితీరుని, ఇప్పుడు ఉన్నటువంటి అప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి మేయర్ గారి యొక్క గొప్ప పనితీరుని Eluru నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చూపిద్దామని, ఇట్లాంటి వ్యక్తులకి మళ్ళీ మనం ఓట్లు ఎందుకు వేయాలి, బాబోయ్ alla nani మేయరు మాకొద్దు బాబోయ్ Eluru కాన్స్టిట్యున్సీ కానీ ప్రజలందరూ కూడా గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితిలో ఈ ఎమ్మెల్యే కానీ మేయర్ కానీ వాళ్ళ యొక్క నిధుల్లోంచి కాదు, మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కోట్లాది రూపాయలు డ్రా చేశారు. అనేక మంది డోనర్స్, అనేక మంది దాతలు కోట్లాది రూపాయలు దీంట్లో పెట్టి చెత్త కుప్పగా తయారు చేసినటువంటి ఘనత Eluru శాసనసభ్యుడు alla nani, ఇప్పుడున్నటువంటి మేయర్ది.
నిర్మాణం.
అదిగో చూడండి, అటు కనిపిస్తూ ఉంది. అక్రమంగా కబ్జాలు చేసుకుని వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కబ్జాలు చేసుకొని అక్రమ కట్టడాలు నిర్మాణం చేస్తూ ఉన్నారు అటు. ఇదిగోండి మనకి ఇక్కడ, ఎందుకంటే చెత్త డబ్బులు కలెక్ట్ చేసి ఇళ్ళ దగ్గర కలెక్ట్ చేసి మున్సిపల్ కార్పొరేషన్కి ఆదాయం ఇచ్చేటువంటి చెరువుని కోట్లాది రూపాయలు పెట్టి పూడ్చి ఇగో మళ్ళీ తీసుకొచ్చి ఏమేస్తున్నారు ఇక్కడ చెత్త డంపింగ్ యార్డ్ చేస్తూ ఉన్నారు. డంపింగ్ యార్డ్ కాలువల్లో తీసింది అయ్యి డంపింగ్ యార్డ్ అనమాట ఇది. మరి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు ఈ దుర్వాసన, ఈ యొక్క దోమలు, ఈ పాముల్ని తట్టుకోలేనటువంటి పరిస్థితి. ఇది అడవిని తలపిస్తూ ఉంది. అడవిని మనం చూడండి, అడవిలోకి వెళ్తే ఎట్లా ఉంటుంది, అడవిని తలపిస్తుంది. మరి ఈ రకమైనటువంటి పరిపాలన చేసేటువంటి బద్దకస్తులు, దద్దమ్మలు Eluru నియోజకవర్గానికి ఇంకా అవసరం ఉందా అని Eluru ప్రజానీకాన్ని అడుగుతా ఉన్నా.
వాటర్ ట్యాంక్ నిర్మాణం. సో శ్మశానంలో స్నానాలు చేయడానికి నీళ్ళు బోర్ లేదు, మోటార్.
తర్వాత చెప్తుంది. జిల్లాలోనే ఒక మోడర్న్ మొట్టమొదటి రోజుల్లో ఈ శ్మశాన వాటిక జిల్లాలోనే ఒక మోడర్న్ శ్మశాన వాటికగా గతంలో ఉండేది. మనకి ఈ మధ్య కాలంలో రాజమండ్రి, విజయవాడ, వైజాగ్, తిరుపతి పెద్ద పెద్ద నగరాల్లో శ్మశాన వాటికల్లో ఆహ్లాదకరమైనటువంటి పార్కింగ్ కానివ్వండి, ప్రశాంతత కానివ్వండి, వెళ్ళినటువంటి ప్రజలు ఏదైతే వారి యొక్క కుటుంబ సభ్యుల్ని శ్మశానానికి తీసుకెళ్ళినప్పుడు ఏదో ఒక కళ్యాణ మండపంలోకి వెళ్తున్నట్లుగా అక్కడ ఉన్నటువంటి పరిశుభ్రత, గ్రీన్గా పార్కులు కానివ్వండి, ఫ్లవర్స్ కానివ్వండి, అన్ని ఇతర నగరపాలక సంస్థల పరిధిలో కాకినాడ కానివ్వండి, ఇవన్నీ కూడా దర్శనమిస్తా ఉన్నాయి. అక్కడ ప్రజలందరూ కూడా హ్యాపీగా దాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. ఎందుకంటే మనిషి జీవితంలో ఎన్ని వేల లక్షల కోట్లు ఉన్నప్పుడు కూడా చివరకు వచ్చేది ఈ శ్మశాన వాటికి మాత్రమే, 6 అడుగుల స్థలంలోకి మాత్రమే. కానీ ఇట్లాంటి పరిస్థితులు ఏవి కూడా ఈ పనికిమాలని ఉన్నటువంటి నాయకులకి ఎవరికి కూడా అర్థం కావట్లేదు. ప్రజల సమస్యలు అర్థం కావు, పరిశుభ్రం చేయరు, శానిటరీ చేయరు. వచ్చిన డబ్బులు మాత్రం చిన్న చిన్న ప్యాచ్ వర్కులు చేసి డబ్బులు దిగమింగుతూ ఉన్నారు. అందుకని eluru నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఒకసారి అర్థం చేసుకోండి. ఇటువంటి దద్దమ్మల్ని ఇంటికి పంపించండి. మీకు నచ్చినటువంటి ప్రజలకు అవసరమైనటువంటి వ్యక్తులను గెలిపించుకోవాలి తప్పించి అసమర్థులను గెలిపించుకోవటం అనేది చాలా దురదృష్టకరమని చెప్తా ఉన్నాం. ఇదిగో చూడండి, వాటర్ సౌకర్యం లేదు. ఉన్నటువంటి ట్యాంకు ఏ రకంగా ఉందో, పైపులు పెట్టారు, అది ఏ రకంగా ఉందో మనకు కనిపిస్తూ ఉంది. అక్కడ చూడండి, బావి ఉన్నటువంటి ప్రదేశం ఏ రకంగా ఉందో ఒకసారి చూద్దాం రండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి నాయకుల యొక్క పనితీరుకి ఇదే నిదర్శనం అని మనం చెప్తా ఉన్నాం. చూడండి, బావి కూడా మొత్తం పూడికిపోయేటువంటి పరిస్థితి, దేనికి పనిచేయలేనటువంటి పరిస్థితిలో ఉంది. చూడండి, అక్కడ ప్లేట్లు కానివ్వండి, చెత్త కానివ్వండి, ఏ రకంగా పెరిగిపోయిందో. మరి వచ్చినటువంటి వాళ్ళ స్థానాలు ఈ వాటర్తోనే చేసి అంటే వ్యాధులకు గురయ్యి మళ్ళీ ఈ శ్మశానానికే చనిపోయి ఇక్కడికి రావాలనే ఈ యొక్క నాయకుల ఉద్దేశం. చూడండి, ఇదిగో మన వెంకన్న చెరువు దాదాపు 20 డివిజన్ల ప్రజలు వచ్చేటువంటి చివరి ఘట్టమైనటువంటి శ్మశాన వాటికలో చూడండి ఎలా ఉంది. అడవి, పాములు, తుప్పలు, పురుగులు ఏ రకంగా ఉంది చూడండి. ఇక్కడ షెడ్ ఎలా ఉంది అంటే వందల కోట్ల రూపాయలు మున్సిపల్ కార్పొరేషన్కి ఆదాయం వస్తుంది. 2,70,000 కోట్ల బడ్జెట్తో ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ఉంది. కానీ ఈ యొక్క కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి అతి విలువైనటువంటిది, మనిషికి కావలసినటువంటి అతి విలువైనటువంటి ప్రదేశం ఇది. ఎందుకంటే ఎన్ని లక్షల కోట్లున్నా చివరి క్షణంలో ఇక్కడ రావాలి, తప్పదు చనిపోయిన తర్వాత. ఇట్లాంటి ప్రదేశాన్ని కూడా కనీసం బాగు చేయలేనటువంటి అసమర్థులు ఇవాళ నాయకులుగా ఉన్నారనేది మా యొక్క ఆవేదన, ప్రజల పక్షాన మా ఆవేదన. ఇప్పటికైనా ఈ యొక్క నాయకులు కళ్ళు తెరిచి తక్షణం ఈ శ్మశాన వాటికలన్నీ బాగు చేసి, మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేసి, అక్కడ షెడ్యూల్ నిర్మాణం చేసి, అక్కడ ప్రతి ఒక్క శ్మశాన వాటికలో కూడా ఇద్దరిని మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మున్సిపల్ ఎంప్లాయీస్గా వాళ్ళని నియమించి వాళ్ళకి మున్సిపల్ కార్మికులుగా గుర్తింపిచ్చి ఈ యొక్క మెయింటెనెన్స్ చేయాలి. ఎందుకంటే అది హిందూ శ్మశాన వాటిక కానివ్వండి, అది ముస్లిం శ్మశాన వాటిక కానివ్వండి, అది క్రైస్తవుల శ్మశాన వాటిక కానివ్వండి, దానికి పెద్ద ఖర్చు ఏమీ లేదు. అందుట్లో నుంచి ప్రతి ఒక్క ముస్లిం మసీదులో ఉన్నటువంటి శ్మశానాలకు కూడా ఒక ఇద్దరిని ఎంప్లాయీస్గా అందించినట్లయితే, క్రైస్తవులకు కానీ హిందువులకు కానీ ఒక ఇద్దరు ఎంప్లాయీస్ని ఇచ్చి డ్యూటీలు నిర్ణయించినట్లయితే వాళ్ళు అక్కడ ఉండి ఆ యొక్క ప్రాంతాన్ని శుభ్రంగా చూసుకుంటారు. ఇక్కడ వేసారండి లైట్లు, అటువైపు చూద్దాం మనం ఒకసారి. చూస్తే మనం ఇట్లా ఒకసారి రండి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ లైట్లు వేసారండి, ఎలాగో వారి కమిషన్ కోసం వేసుకొని ఇక్కడ సెంటర్ లైటింగ్ అని వేశారు. కానీ ఎలాగో ఊరికే ఫోటోలు పూజిస్తాకి ఈ లైట్లు ఉన్నాయి. ఆ లైట్ వేసారు, ఆ పక్క ఎవరైనా ఎలగలుగుతాడండి? చూడండి తుప్పులో అవన్నీ, ఈ యొక్క పరిశుభ్రత ఎంత దేనిగా ఉంది చూడండి, ఇవన్నీ చూడండి ఒకసారి. మీరు మీడియా వాళ్ళు మీరే eluru నియోజకవర్గ ప్రజలందరినీ కూడా మరి చైతన్యపరచవలసినటువంటి అవసరం ఉంది. చూడండి అసలు ఎంత ద్వారా ఇంత పెద్ద ప్లేస్ ఉంటే ఎంత ఆహ్లాదకరంగా తయారు చేయొచ్చండి.
ఇది పాతిపెట్టే ప్రదేశం. ఈ ఏరియా కుప్పలతో ఉంది.
అంటే ఏదైనా కానీ కొన్ని పాతి పెట్టేవి ఉంటాయి, కొన్ని సమాధులు కట్టేవి ఉంటాయి, సమాధులు కట్టకుండా పాతి పెట్టేవి ఉంటాయి, కొన్ని దహనపరిచేవి ఉంటాయి. అన్నిటిని కూడా కల్పించవలసినటువంటి బాధ్యత నాయకులుగా ఉన్నవాళ్ళు, ప్రజలు ఎన్నుకున్నటువంటి నాయకులు, ప్రభుత్వం పనిచేయాలి. ఇది ఈరోజు eluru 25 సుదీర్ఘ 25 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి AllaNani, 3 సార్లుగా ఎమ్మెల్యే ఎన్నికైనటువంటి AllaNani, డిప్యూటీ సీఎంగా వైద్య శాఖ మంత్రిగా చేసినటువంటి AllaNani, ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి AllaNani ఒక పనితీరుని eluru ప్రజలందరికీ కూడా చూపిద్దాం. మరి ఇక్కడ ఉన్నటువంటి 2 టైమ్స్ మేయర్గా ఉన్నటువంటి నగరపాలక సంస్థ మేయర్ గారు, వారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కార్పొరేటర్సు ఏ విధంగా ప్రజలకి చివరి ఘట్టమైనటువంటి చనిపోయిన తర్వాత కల్పించేటువంటి సౌకర్యాలు, అశ్రద్ధ, నిర్లక్ష్యం, ప్రజలంటే పట్టనటువంటి విషయాల్ని ఈ రోజున మీడియా ద్వారా ఈ యొక్క నగరపాలక సంస్థకి, eluru శాసనసభ్యుడికి, మేయర్కి, eluru ప్రజానీకానికి, రాష్ట్ర ప్రజానీకానికి కూడా మీడియా ద్వారా తెలియజేద్దామని ఈ రోజున ఈ కార్యక్రమాన్ని janasena పార్టీని తీసుకున్నాం. తక్షణం వీటిని పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం. ఈరోజు eluru నియోజకవర్గంలో eluru మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 3 శ్మశానాలు, అడవులు తలపిస్తున్నటువంటి ప్రదేశాలు. ఒకటి మారుతీనగర్, బాసిటివారిపేట, ఏదైతే 3 2 1 2 3 4 5 6 7 డివిజన్స్కి, అదేవిధంగా ఇతర 2 టౌన్లు ఉన్నటువంటి కొన్ని డివిజన్స్, మొత్తం ఒక 20 డివిజన్కి సంబంధించినటువంటి శ్మశాన వాటిక ఒకటి. రెండోది ఒక 8 డివిజన్లకు సంబంధించినటువంటి తూర్పు వీధి 6వ డివిజన్లో ఉన్నటువంటి శ్మశానం ఒకటి. అదేవిధంగా దక్షిణ వీధిలో ఉన్నటువంటి దాదాపు 15-20 డివిజన్లు ఇక్కడికి వచ్చేటువంటి ప్రజలు ఉన్నటువంటి ఎంకెన్ చెరువు ఎంతో పేరు పొందినటువంటి ఈ జిల్లాలోనే ఒక మోడర్న్ శ్మశానంగా ఫస్ట్లోనే ఉన్నటువంటి శ్మశాన వాటికలోకి ఈ 3 ప్రదేశాలు చూసినప్పుడు అడవులు తలపిస్తా ఉన్నాయి. ఫారెస్ట్లో ఎట్లా అయితే ఉంటాయో ఆ రకంగా ఉన్నాయి. ఎక్కడా కూడా మంచినీటి సౌకర్యం లేదు, ఒక శుభ్రత లేదు. వెళ్ళినటువంటి చివరి ఘట్టమైనటువంటి మరణించిన తర్వాత తమ కుటుంబ సభ్యులు ఆ బాడీని, ఆ వ్యక్తిని తీసుకొచ్చి దహన సంస్కారాల కోసం వచ్చినప్పుడు కనీసం కూర్చుంటానికి కూడా వెసులుబాటు లేనటువంటి విధంగా ఉంచినటువంటి ఘనత 25 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి AllaNani 3 సార్లుగా ఎమ్మెల్యేగా ఎన్నికై, ఒకసారి ఎమ్మెల్సీగా ఎన్నికై, డిప్యూటీ సీఎంగా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి AllaNani ఒక పని విధానాన్ని eluru నియోజకవర్గ ప్రజలకి, కార్పొరేషన్కి తెలియజేయాలి, సమాజానికి తెలియజేయాలన్నటువంటి ఆలోచనతో మరి రెండో టర్మ్ మేయర్గా ఉన్నటువంటి నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి శ్మశాన వాటికల్ని బాగు చేయవలసినటువంటి బాధ్యత eluru నగరపాలక సంస్థ మీద ఉంది. దాన్ని మానిటరింగ్ చేయవలసినటువంటి బాధ్యత ఎమ్మెల్యే మీద ఉంది. ఇవన్నీ కూడా చూపించాలి. వాళ్ళ యొక్క ప్రజలంటే ఎంత నిర్లక్ష్యం, ప్రజల ప్రాణాలన్నా, ప్రజలకు సౌకర్యాలు కల్పించాలన్నా ఎంత నిర్లక్ష్యం, ఎంత అశ్రద్ధ, ఎంత దద్దామలు, ఎంత పనికిరానటువంటి పరిపాలకులు అనేది ప్రజలకు తెలియాలనేది ఇవాళ మెయిన్ ఉద్దేశం. తక్షణం ఈ యొక్క పరిస్థితి, సమస్యలన్నీ కూడా తక్షణం పరిష్కారం చేయాలి. eluru ప్రజలందరూ కూడా మాకొద్దు బాబోయ్ AllaNani, మాకొద్దు బాబోయ్ ఈ కార్పొరేషన్ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అని చెప్పేసి గగ్గోలెత్తేటువంటి పరిస్థితులు ఈ రోజున ఈ సమస్యల మీదనే మేము ఇలా ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణం, ఎందుకంటే ప్రజల ఆస్తులతోనే మిమ్మల్ని ఏమి మీ బాబు గారి మీ డోబులో డబ్బులు పెట్టి మేము బాగు చేయమంటలా, ప్రజలు కట్టేటువంటి ట్యాక్సీల నుంచి వచ్చేటువంటి ఆదాయం నుంచి మిమ్మల్ని బాగు చేయమంటా ఉన్నాం. ప్రతి శ్మశానంలో ఒక ఇద్దరిని మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఎంప్లాయీస్గా పెట్టాలి. అది హిందూ శ్మశాన వాటిక కావనండి, ముస్లిం శ్మశాన వాటిక కావనండి, క్రైస్తవ శ్మశాన వాటిక కావనండి, వాళ్ళకి జీతాలు ఇచ్చి పెట్టినప్పుడే పరిశుభ్రంగా ఉంటే అక్కడ కావాల్సినటువంటి మౌలిక వసతులు కూడా కల్పించాలి. పక్కన ఉన్నటువంటి ఎంకెన్ చెరువుని కోట్లాది రూపాయలు పెట్టి పూడ్చారు, ఇంకా కొంత భాగం ఉంది. ఆ భాగంలో ఉన్నటువంటి మురుకు నీరుని ఇవాళ స్థానాలకి ఇక్కడికి డంప్ చేస్తూ ఉన్నారు. ఆ నీరుని ఇవాళ స్నానం చేస్తున్నారు. దానివల్ల వ్యాధులకు గురి అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది. తక్షణమే వీటన్నిటి మీద కూడా ఎమ్మెల్యే, మేయర్, కార్పొరేటర్స్ అందరూ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం. ఇగో చూడండి, ఇప్పుడు మన eluru.